అనగనగా సింహగిరి అనే అడవిలో ఒక సింహం ఉండేది. అది వేటకు అడవిలోకి వెళ్ళింది. కానీ ఎక్కడ ఏ జంతువు దొరకకపోయేసరికి నీరసంతో తన గుహ వద్ద దగ్గరలో ఒక చెట్టు దగ్గర కూర్చొని నిద్రిస్తూ ఉన్నది. అదే అడవిలో ఒక నక్క ఉన్నది. ఆ నక్క ఆహారం కోసం బయలుదేరింది. ఆ నక్క తనలో తాను, ఇప్పుడు కడుపు నిండా ఆహారం తింటే గాని నా ఒంటికి సరిపడే శక్తి రాదు అని అనుకొని వేగంగా ఆహారం కోసం వెతకసాగింది. ఇంతలో ఆ నక్కకు ఒక లేత పచ్చిక తింటున్న ఒక ఉడత కనిపించింది. అమ్మయ్యా, ముందు దీన్ని తినేస్తే కొంతలో కొంతైనా ఆకలి తీరుతుంది అని అనుకుంటూ ఉడత సమీపానికి వెళ్ళింది నక్క. అకస్మాత్తుగా వచ్చిన నక్కను చూసిన ఉడత బిక్క చచ్చిపోయినట్లుగా గుండె ఆగినంత పని అయింది. తప్పించుకునే మార్గం కూడా తన దగ్గర లేకపోవడంతో వెంటనే ఉడత, ఓ నక్క బావా, బాగున్నావా అంటూ పలకరించింది. ఆపు, నేను నీకు భావనేమిటి? నీకు నాకు ఏమిటి సంబంధం? నువ్వు చిన్న జంతువు అని అంటూ నేను నిన్ను తినేయబోతున్నా అంది నక్క. నీకు ఎదురుపడి తప్పించుకోవడం సాధ్యమా నక్కబావా? కానీ నన్ను తింటే నీ ఆకలి తీరదు. సగం ఆకలితో అతిథిని పంపడం మా ఇంటా వంటా లేదు అంది ఉడత. అయితే ఇప్పుడేమిటంటావు అంది నక్క. ప్రక్కనే మా ఇంటి దగ్గర నా ఇల్లాలు ఉంది. నేను లేకపోతే అది ఒంటరిగా ఉండలేదు. కనుక నువ్వు వస్తే నన్ను దాన్ని కూడా కలిపి తినేద్దువు. అప్పుడు నీకు ఆకలి పూర్తిగా తీరుతుంది. అంతేకాకుండా మాకు ఒకరికొకరు లేమనే బాధ తప్పుతుంది అంది ఉడత బాధగా. నీ మాటలు నిజమేనా అంది నక్క. నీ మీద ఒట్టు అంది ఉడత. కడుపు నిండుతుంది అనే ఆశతో నక్క సరే అని అంది. ఉడత ముందు నడుస్తూ ఉంటే దాని వెనుక నక్క నెమ్మదిగా నడవసాగింది. కొంత దూరంలో చెట్టు కింద కూర్చున్న సింహాన్ని చూసింది ఉడత. వెంటనే ఉడత సింహం దగ్గరికి వెళ్ళింది. ఓ సింహరాజా, మీరు చాలా ఆకలితో ఉన్నట్టుగా ఉన్నారు. ఇదిగో నా వెనుకాతల ఒక నక్క వస్తున్నది. దాన్ని మీరు తినేస్తే మీకు ఆకలి తీరుతుంది అని చెప్పింది. ఆ మాటలకు దూరంగా ఉన్న నక్క ఒక్కసారిగా ఉలిక్కిపడి, గతంలో ఒక కుందేలు సింహాన్ని బావిలో పడి చచ్చేలా చేసింది. ఆ విషయం నాకు తెలిసినా ఆకలి బాధ వల్ల దీని మాట నమ్మితే ఇప్పుడు ఇదేమో నన్ను సింహానికి ఆహారంగా చేసేలా ఉంది అనుకొని వెనక్కి పరుగు అందుకుంది. తర్వాత ఉడత తన దారిని అది వెళ్ళిపోయింది. నక్క పారిపోవడంతో సింహం మరలా చెట్టు కిందనే నిద్రించసాగింది. నీతి. ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మనం తెలివిగా ఆలోచించగలగాలి కానీ ఎంతటి ప్రమాదం నుండైనా బయటపడగలుగుతాము.
Please subscribe my channel.